హాయ్ అండి అందరికీ. ఏంటిది అనుకుంటున్నారా? మన ఫుల్ మకానా పండించే చెరువు అనమాట. మనకి ఈ ఫుల్ మకానా పండించడం కోసం వన్ ఫీట్ నుంచి త్రీ ఫీట్స్ వరకు వాటర్ అవసరం ఉంటుందండి. ఇది వన్ ఫీట్ వాటర్ ఉన్న చెరువు అనమాట. మకానా అన్నది పువ్వు కాయ కింద మారి కాయ పగిలి అది కిందకి వెళ్ళి భూమిలోకి వెళ్ళిపోతుందండి. ఆ గింజ అన్నది, ఆ గింజని ఒక చోటకి మొత్తం తీసుకొచ్చి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వీటితో చేపలు పడతారు. దాంతో ఒక జల్లెడలా ఉంది కదా, దాంతోనే ఈ మకానా భూమిలో ఉన్న బురదలో ఉన్న దాన్ని గింజల్ని దాంట్లోకి తీసుకుని బాగా క్లీన్ చేస్తారండి. ఇదిగోండి, తర్వాత ఇలా ఉంటుందన్నమాట. దీనిపైన ఒక పీచు ఉంటుందన్నమాట. ఇది మళ్ళీ పైకి తీసుకొచ్చి తొక్కి వాటిని కడిగి శుభ్రం చేస్తే కానీ మనకి ఫుల్ మకానా సీడ్ అనేది బయటకు రాదండి. ఇది వెరీ హార్డ్ ప్రాసెస్ అండి. మొత్తం తెలుసుకోవాలంటే రోజు నా వీడియోస్ వాచ్ చేస్తూ ఉండండి. Thanks for watching.